నమస్తే, welcome to N today news.
Obulapuram గ్రామాల్లో నకిలీ విత్తనాలు సరఫరా చేసిన డీలర్లపై చట్టపరమైన చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇప్పించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మొక్కజొన్న విత్తనాలు సరఫరా చేసి కౌలు రైతులు నష్టపరిచిన డీలర్లపై చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
నకిలీ మొక్కజొన్న విత్తనాలు సరఫరా చేసి కౌలు రైతులు నష్టపరిచిన డీలర్లపై చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
పంట నష్టపోయిన కౌలు రైతులకు నష్టపరిహారం చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
వర్ధిల్లాలి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ కిసాన్ మహాసభ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ కిసాన్ మహాసభ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిపిఎంఎల్ లిబరేషన్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలోని రెడ్డిగూడెం మండలంలో ఓబులాపురం, నరుకుళ్లపాడు, తోలుకోడు గ్రామాల్లో నకిలీ మొక్కజొన్న విత్తనాలని సరఫరా చేయటం వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. మీ పంటకి నష్టపరిహారం ఎకరానికి 80,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు కూడా నష్టపరిహారం ఇవ్వకుండా శ్రీనివాసరావు, నక్కా శ్రీనివాసరావు, కాలంగి శ్రీను, మన్మథరావు వీళ్ళందరూ కూడా మోసం చేస్తున్నారు. ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ కూడా ఎత్తటం లేదు. ఇక్కడ బేర్ కంపెనీది, కారన్ టెక్ కంపెనీలు, ఈ రెండు కంపెనీలు, బేర్ కంపెనీ, కారన్ టెక్ కంపెనీల డీలర్ల మాటలు నమ్మి ఈ రైతాంగం అంతా తీవ్రంగా నష్టపోయారు. వీళ్ళంతా అప్పులు పాలయ్యారు. ఇప్పటికైనా సరే మరి ఇక్కడ పోలీస్ యంత్రాంగం కానీ అలానే వ్యవసాయ శాఖ వాళ్ళు కానీ తక్షణం వీళ్ళు వేసిన పంటని ఎన్యూమరేషన్ చేసి వాళ్ళు నష్టపరిహారం ఇస్తానన్న మాట ప్రకారం, ఏంటంటే కాగితపూర్వకంగా హామీ ఉందా లేదా అనేది కాదు, వాళ్ళ బ్రోకర్లు వచ్చి ఈ పంటని పర్యవేక్షించడం జరిగింది. వీళ్ళు పండించిన పంటని కూడా వాళ్ళు తిరిగి తీసుకెళ్ళటం జరిగింది. వీళ్ళు దాదాపుగా ఎన్ని క్వింటాలు వస్తుందని చెప్పారు?
4, 5
4 టన్నులు వస్తుందని చెప్పారు. కానీ కనీసం ఒక్క టన్ను కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. ఇది కనుక సకాలంలో పరిష్కారం చేయకపోతే ఆత్మహత్యలను ఆశ్రయించే ప్రమాదం ఉంది. అందుకని ఇక్కడ అధికార పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ. ఇక్కడున్న వ్యవసాయ నిపుణులు కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈవో గారికి రిపోర్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా ఈ డీలర్ల మీద రిపోర్ట్ చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో కనుక ఈ డీలర్లు వచ్చి వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపట్టడానికి కూడా అఖిల భారత కిసాన్ మహాసభ సిద్ధంగా ఉంది. ఇక్కడ దుర్గం పుల్లారావు గారు ఆ గ్రామంలో పర్యటించడం జరిగింది. ఓబులాపురం, నరుకుళ్లపాడు, తోలుకోడు గ్రామాల్లో చాలామంది రైతులు తీవ్రంగా నష్టపోయారు. నష్టపోయిన రైతులకు పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి. దీనికి పూర్తిగా కారంటెక్ కంపెనీ అలానే బెల్ కంపెనీ డీలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత వహించాలి. వాళ్ళు కనుక ఇవ్వకపోతే వాళ్ళ మీద క్రిమినల్ అలాంటి చట్టపరమైన చర్యలు చేపట్టడానికి అఖిల భారత కిసాన్ మహాసభ సిద్ధంగా ఉంది.